నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. ఇక్కడ కన్యా రాశికి కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ముఖ్యంగా నాలుగు ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, శని, అదేవిధంగా గురువు మారిన తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకుందాం. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి గురువు పదవ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా మీకు ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం అనేటటువంటిది దొరకడానికి ఎక్కువ శాతం అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మంచి బెటర్ ప్యాకేజ్తో జాబ్ మారటానికి కూడా మంచి అవకాశాలు అనేటటువంటివి కనబడుతున్నాయి. కానీ జాబ్ మారిన తర్వాత మొదట ఒక మూడు నుంచి ఆరు నెలల వరకు మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ కంగారు పడాల్సిన అవసరం లేదు, భవిష్యత్తు అది కూడా చాలా బాగుండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇల్లు కానీ, స్థలం కానీ, పొలం కానీ, అపార్ట్మెంట్ కానీ ఏదో కొంత ఎంతో కొంత భూమి అనేటటువంటిది పర్చేస్ చేయటానికి, కొనటానికి ఎక్కువ శాతం అవకాశాలు అనేటటువంటి కనబడుతున్నాయి. అదేవిధంగా వాహనం అనేటటువంటిది వాహన యోగం కూడా చాలా అనుకూలంగా ఉంది. తల్లికి, అదేవిధంగా భార్య పిల్లలకి, నెక్స్ట్ మీ కుటుంబంలో కూడా ఒక మంచి వాతావరణం ఏర్పడడానికి అవకాశాలు కనబడుతున్నాయి. పిల్లలకి కూడా కావాల్సినటువంటి బంగారు ఆభరణాలు కానీ, భార్యకి అవసరమైనటువంటి వస్త్రాలు కానీ, లేకపోతే కొత్త ఆభరణాలు కానీ చేయించడం, ఇవన్నీ కూడా మీ ఇంట్లో ఒక మంచి వాతావరణం ఏర్పడడానికి అవకాశం ఉంది. అదేవిధంగా హౌస్ రిపేర్స్ చేయించుకోవడానికి కూడా ఎక్కువ శాతం మంచి అవకాశాలు అనేటటువంటి ఇంటీరియర్ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. అదేవిధంగా వివాహం కానటువంటి వాళ్ళకి మాత్రం ఏదైనా ఒక మ్యాచ్ వచ్చి ఏదైనా కొంచెం తప్పిపోయి తర్వాత సెకండ్ మ్యాచ్ అవటానికి అవకాశాలు అనేటటువంటి కనబడుతున్నాయి. అదేవిధంగా సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని మీకు వివాహం అయిన తర్వాత కూడా కొంచెం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అవి కలగడానికి అవకాశం ఉంది. దాన్ని పెద్దది చేసుకోకుండా కొంచెం అడ్జస్ట్మెంట్, అండర్స్టాండింగ్తో ఉంటే తర్వాత ఫ్యూచర్ అనేటటువంటిది చాలా బాగుంటుంది. అదేవిధంగా వివాహం కానటువంటి వాళ్ళు మీ యొక్క జాతక చక్రాలని ఒకసారి చెక్ చేయించుకోవడం, జన్మ జాతకం చెక్ చేయించుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక తర్వాత ఆరవ స్థానంలో రాహు ఉండటం వల్ల కూడా శత్రువుల మీద కూడా మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంది. అంటే అప్పులు ఇట్లాంటివి కూడా తీర్చేయటానికి ఎక్కువ శాతం అవకాశాలు అనేవి కనబడుతున్నాయి. సో దానితో మీకు కొంచెం మానసిక ఉల్లాసం, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ పెరగటము, అదేవిధంగా కుటుంబంలో వాతావరణం కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండటము, ఆధ్యాత్మికంగా కూడా కొంచెం పరిణితి సాధించటం, కొంచెం ఏదైనా పూజ అది ఇంతకుముందు ఆపేసినటువంటిది కూడా మళ్ళీ రెగ్యులర్గా చేయటము, ఒక ఆలోచన విధానం మారటం, పిల్లల గురించి ఎక్కువ పట్టించుకోవటం, దాంతోపాటుగా మంచి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శన చేయటము, ఇట్లా మీకు దైవబలం పెరగటం, దైవబలం పెరగటంతో మీరు అనుకున్న విజయాలన్నింటినీ కూడా మీ జీవిత ఆశయాలని నెరవేర్చుకునే సంవత్సరాలుగా ఈ రాబోయేటటువంటి రెండు సంవత్సరాలని కూడా పేర్కొనవచ్చు. అంటే చాలా ముఖ్యమైనటువంటి సమయం. అంటే ఇంతకుముందు అంత కాలం అంతా అనుకూలంగా లేదు, అనుకున్న పనులు అనుకున్నట్టు అవలేదు, కొంచెం డిస్టర్బెన్సెస్ అవి కూడా ఉండటం జరిగింది. సో అవన్నీ కూడా పక్కకి తప్పుకొని మీకు అరచేతితో సూర్యుడిని ఆపలేము అనేటటువంటి పరిస్థితి. అదేవిధంగా మీ యొక్క వెలుగు అంటే మీ యొక్క ఏదైతే కెపాసిటీ ఉందో లేకపోతే క్యాలిబర్ ఉందో అదంతా కూడా బయటికి రావటము, మీ యొక్క సంస్థల్లో పనిచేసేటటువంటి ఉద్యోగులు కూడా లేకపోతే చాలా బాగా పనిచేయటం, మీకు మంచి సజెషన్స్ ఇవ్వటం, మీకు మంచి ఎంప్లాయీస్ దొరకడం మీ యొక్క సంస్థలలో. అదేవిధంగా ట్రేడింగ్ చేసేటటువంటి వాళ్ళకు కూడా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులు కొంచెం ఎక్కువ శ్రమ పడితే కనుక మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్, ఓవర్ ల్యాపింగ్ వచ్చు కదా అనేటటువంటి కాన్ఫిడెన్స్తో మాత్రం ఎగ్జామ్స్ అవి రాయొద్దు. అన్నెసరీగా మీకు మార్క్స్ తగ్గడానికి అవకాశం ఉంది. అది మీకు మంచి యూనివర్సిటీస్లో జస్ట్ మిస్ అవ్వడానికి కూడా అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ఈ యొక్క ఎగ్జామ్స్ అవి కూడా రాసినట్లయితే మీ తల్లిదండ్రులు చెప్పినట్టు కనుక మీరు విని కొంచెం మీ యొక్క టైంని కరెక్ట్గా ఫోకస్ చేస్తే చాలా మంచి ఫలితాలు అనేటటువంటివి కలగడానికి ఎక్కువ శాతం అవకాశాలు అనేటటువంటి కనబడుతున్నాయి. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా మార్చి ఏప్రిల్ నెలలో మాత్రం ఏదైనా ముఖ్యమైన పనులు అవి ఉంటే మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది. ఉద్యోగస్తులు కూడా మార్చిలో వీలైతే ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు, అవకాశం ఉంటే నెల రోజులు కూడా సెలవు పెట్టి ఊరుకోవటం, ప్రశాంతంగా ఇంట్లో ఉండటం చాలా మంచిది. వేరే వ్యవహారాలు కూడా చక్కబెట్టకుండా, అంటే ముఖ్యమైన పనులు ఏవి కూడా అన్నీ వాయిదా వేయండి. అదేవిధంగా కాంటుబట్టు అవకాశం లేనటువంటి వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళాల్సినటువంటి వాళ్ళు ఏదైనా సంతకాలు అవి పెట్టవలసినటువంటి సందర్భాలలో అక్కడ ఉన్నటువంటి క్లియర్గా మొత్తం ఫైల్ మొత్తం కూడా డాక్యుమెంట్ని చదువుకొని మీరు సంతకాలు అవి చేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా ఏదైనా ముఖ్యమైన పనులు ఏదైనా మీరు మీ యొక్క ఇంటికి కానీ లేకపోతే కొత్త ఆఫీస్ ప్లేస్ మారటానికి కానీ అడ్వకేట్స్ ఇట్లాంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఆ టైంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఈ మార్చి ఏప్రిల్ గనక దాటితే మాత్రం ఆ తర్వాత నుంచి మీకు చాలా మంచి అనుకూలతలు ఉంటాయి. ఎందుకంటే చిన్న తప్పు పెద్ద మూల్యం చెల్లించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని ఏంటంటే మార్చ్ ఏప్రిల్లో ఏమైనా ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మీ జాతకాలను ఒకసారి చెక్ చేయించుకొని తగిన పరిహారాలు శాంతులు చేయించుకోవటం మీకు తప్పకుండా మేలు చేస్తుంది, శ్రీరామ రక్షగా ఉంటుంది అని కూడా చెప్పచ్చు. నెక్స్ట్ ఇక రైతుల విషయానికి లేకపోతే వ్యవసాయ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళకి, ఇట్లా మనకి ట్రాక్టర్స్ కానీ లేకపోతే ఈ పనిముట్లు కానీ ఇట్లాంటి ట్రావెల్స్ బిజినెస్ కానీ ఇవి కూడా మీకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటాయండి. సో దానితో మీరు మీరు అనుకున్నటువంటి లక్ష్యాలని ఖచ్చితంగా చేరుకోవడానికి కూడా ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. దశమ స్థానంలో ఉన్నటువంటి గురువు మీ కుటుంబ ధనం, అదేవిధంగా శుభకార్యాలు, నెక్స్ట్ ఎప్పటి నుంచో వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి విముక్తి కలగటము, కోర్టు కేసుల్లో కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పులు రావటము, దాయాదుల మధ్య ఉన్నటువంటి వ్యవహారాలు అవి కూడా ఒక కొలిక్కి రావటము, ఇట్లా ఏ విధంగా చూసినా కూడా చాలా అనుకూలతలు కనబడుతున్నాయి. ఫ్యాక్టరీస్, గొప్ప గొప్ప పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నటువంటి వాళ్ళు, కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ ఇట్లాంటివి యూనిట్స్ నడిపేటటువంటి వాళ్ళకు కూడా గవర్నమెంట్ యొక్క సహకారం అనేటటువంటి దొరుకుతుంది. దాంతో మీకు ల్యాండ్ కానీ లేకపోతే మీకు రావాల్సినటువంటి సౌలభ్యాలు కానీ ఒక మంచి ప్రైస్ అనేటటువంటి మీకు రావడం వల్ల మీకు మార్జిన్ ఎక్కువ మెరుగలటానికి అవకాశం ఉంది. ఎట్ the same time ఆ మార్జిన్ ఎక్కువ వచ్చిందని ఆనందపడటం ఓన్లీ మీకు మీరుగా చూసుకోవటం కాదు, మీ యొక్క సిబ్బందికి కూడా అందులో ఒక డివిడెండ్ లాగానో లేకపోతే ఏదైనా బోనస్ లాగానో కూడా వాళ్ళని కూడా హ్యాపీ చేస్తే ఆ బ్లెస్సింగ్ అనేటటువంటిది మీకు ఖచ్చితంగా పనిచేస్తుంది అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఇక ఈ సంవత్సరం ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్రం అనేటటువంటి ప్రతినిత్యం చదవండి. చాలా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పరివారాన్ని కాచి కాపాడుతుంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి క్షేత్రాలు దర్శనం చేసుకోండి. ఓన్లీ తిరుపతినే కాదు, మనకి వెంకటేశ్వర స్వామి క్షేత్రాలు చాలా ఉన్నాయి మనకి. సో ఎక్కడ మీకు వీలైతే అక్కడ చక్కగా ఆయన యొక్క ఆశీస్సులు పొందండి. ఆ క్షేత్రంలో వీలైతే ఒకరోజు రాత్రి నిద్ర చేయండి. మీ కుటుంబంలో జరిగేటటువంటి మిరాకిల్స్ అనేటటువంటివి కమెంట్స్ రూపంలో మీరే తెలియజేస్తారు. సో దాంతోపాటుగా మంగళవారం అనేటటువంటిది మీకు ప్రతికూలంగా ఉంటుంది. సో మంగళవారం నాడు ముఖ్యమైన నిర్ణయాలు అవి తీసుకోవద్దు. మంగళవారం నాడు కోప కోపాన్ని లేకపోతే ఉద్రేకాన్ని, ఉద్రేకమైన స్వభావాన్ని మీరు ప్రదర్శించకుండా కొంచెం డైల్యూట్గా ఉంటే చాలా మంచిది. అదేవిధంగా చాలామంది జనరల్గా చేసేటటువంటిది ఏంటంటే ఆదివారం సెలవు కాబట్టి ముఖ్యమైన పనులన్నీ ఆదివారం నాడు పెట్టుకుంటూ ఉంటారు. కానీ మీకు ఆదివారం అంత ఫేవరబుల్ కాదు. సో నార్మల్ డేస్లో మీరు బుధవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ, లేని పక్షంలో సోమవారం కానీ ముఖ్యమైన పనులు అవి పెట్టుకోండి. పెట్టుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఎక్కడా కూడా ఎటువంటి తప్పుకు తావివ్వద్దు. అదేవిధంగా కింద వాళ్ళు చేస్తున్నటువంటి పనులు కూడా ఒక కంట కనిపెడుతూ ఉండండి. అదేవిధంగా పూర్తిగా వాళ్ళ మీద డిపెండెంట్ కూడా అయిపోవద్దు. మీరు చేయాల్సినటువంటి పని ఎక్కడ అలసత్వం ప్రదర్శించకుండా, లేజినెస్ లేకుండా యూటిలైజ్ చేసుకుంటే ఈ సంవత్సరము ఆదాయం కానీ వ్యయం కానీ చాలా బాగుంది. సో దానికి తగ్గట్టుగా మీరు పాత రుణాలు, అప్పులు అన్నీ క్లియర్ చేయటము, అన్ని రకాలుగా కూడా ఒక మంచి పాత్ ఆఫ్ ప్రోగ్రెస్లో ఉండటానికి కన్యారాశికి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. సో ఆల్ the best kanya rasi. శుభం.